ట్రంప్ వస్తే యూరప్లో యుద్ధమాగుతోందని అందరూ అనుకుంటున్నారు. అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తొలి రోజే ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపిస్తానని ట్రంప్ పదే పదే చెప్పారు. రష్యా, ఉక్రెయిన్ దేశాలు చర్చలకు సిద్ధంగా ఉండాలని సూచిస్తున్నారు. అయితే ఈ యుద్ధం ముగుస్తుందో లేదో తెలియదు, కానీ మరో యుద్ధానికి మాత్రం ట్రంప్ సిద్ధమవుతున్నాడు. ఇరాన్పై దాడికి వ్యూహాలను రచిస్తున్నాడు. నేరుగా దాడి చేస్తారా లేక ఇజ్రాయెల్తో కలిసి దాడి చేస్తారా అనేది తెలియడం లేదు. ఇప్పటికే దీనిపై కథనాలు పెద్ద ఎత్తున అంతర్జాతీయ మీడియాలో వస్తున్నాయి. దీంతో మరోవైపు ఇరాన్ కూడా స్పందించింది. ఇజ్రాయెల్ దాడికి దిగితే తీవ్రంగా స్పందిస్తామని ఇరాన్ విదేశాంగ మంత్రి తేల్చి చెప్పేశాడు. తాజా పరిణామాల నేపథ్యంలో మళ్లీ పశ్చిమాసియాలో యుద్ధం తప్పదా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అసలు పశ్చిమాసియాలో ఏం జరుగుతోంది? ఇరాన్పై ఇజ్రాయెల్ దాడి చేస్తుందా? ఇరాన్ ఎదురు దాడికి దిగే పరిస్థితి ఉందా? ఇరాన్పై దాడికి ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారా? Watch the story.
ఇరాన్‌పై ఇజ్రాయెల్ దాడి చేయబోతోందా? ఇజ్రాయెల్ దాడికి ట్రంప్ ఓకే చెప్పారా? దాడులపై కౌంటర్కు తెహ్రాన్ సిద్ధమైందా? 2 రోజుల క్రితం వెస్ట్ బ్యాంక్పై పాలస్తీనియన్లు దాడి చేశారు. ఈ దాడిలో ముగ్గురు ఇజ్రాయిలీయులు మృతి చెందారు. మరో 8 మందికి గాయాలయ్యాయి. కాల్పులపై ప్రధాని నెతన్యాహు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘాతుకానికి పాల్పడిన వారిని వెంటాడి వేటాడతామని తేల్చి చెప్పారు. వారిని వదిలిపెట్టే సమస్యే లేదన్నారు. బాధిత కుటుంబాలకు నెతన్యాహు సానుభూతి తెలిపారు. వెస్ట్ బ్యాంక్లోని జెనిన్ ప్రాంతంలో పాలస్తీనియన్ గన్మెన్లు ఆల్ ఫందుక్లో డెడ్లీ అటాక్స్ చేసినట్టు ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ ఐడిఎఫ్ తెలిపింది. నిందితులు రైఫిళ్లతో మొదట ఓ కారుపై కాల్పులకు దిగారని 60 ఏళ్ల మహిళలు చనిపోయినట్టు వెల్లడించింది. ఆ తర్వాత బస్సుపై కాల్పులు జరపటంతో 8 మందికి గాయాలైనట్టు ఐడిఎఫ్ వివరించింది. పాలస్తీనియన్లపై ఆయుధాలున్న ఓ పౌరుడు ఎదురు కాల్పులకు దిగినట్టు తెలుస్తోంది. ఆ తర్వాత పోలీసులు కాల్పులకు దిగారు. ఈ కాల్పుల్లో ఓ పోలీస్ ఆఫీసర్ మృతి చెందాడు. ఈ దాడులపై ఐడిఎఫ్ దర్యాప్తును ప్రారంభించింది. ఇద్దరు దుండగులను ఇజ్రాయెల్ మిలిటరీ గుర్తించింది. ఈ ఇద్దరు ఉగ్ర కార్యకలాపాలకు పాల్పడే ఉగ్రవాదుల జాబితాలో ఉన్నట్టు ఐడిఎఫ్ చెప్పింది. మూడో నిందితుడు ఎవరో మాత్రం గుర్తించలేదు. దాడులకు పాల్పడిన ఉగ్రవాదులను వెంటాడుతున్నట్టు ఇజ్రాయెల్ తెలిపింది. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ దాడులకు దిగింది. దీంతో హమాస్పై ఇజ్రాయెల్ యుద్ధం ప్రకటించింది. నాటి నుంచి వెస్ట్ బ్యాంకులో ఉగ్రదాడులు భారీగా పెరిగాయి. ఇటీవల వెస్ట్ బ్యాంక్లో జరిగిన దాడుల్లో ఆల్ ఫందుకు అత్యంత తీవ్రమైనదిగా ఇజ్రాయెల్ మిలిటరీ పేర్కొంది. మరోవైపు హిజ్బుల్లాతో కాల్పుల విరమణను 60 రోజులు పొడిగించేందుకు అమెరికా, ఇజ్రాయెల్ చర్చలు జరుపుతున్నట్టు జెరూసలేం పోస్ట్ వెల్లడించింది. ఈ డీల్ కుదిరితే వెంటనే ఇజ్రాయెల్ సైన్యం ఉపసంహరించుకోవచ్చు, లేదంటే ఉత్తరాన పూర్తిగా యుద్ధం ఆగిపోవచ్చన్న అంచనాలు వేస్తున్నారు. కాల్పుల విరమణ చర్చలపై సానుకూల, ప్రతికూల ధోరణుల మిశ్రమ ప్రభావం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. సానుకూల అంశాలను పరిగణలోకి తీసుకుని ప్రతికూలతలను ఎదుర్కొనేందుకు మరింత సమయం ఇవ్వాలని ఇరు పార్టీలు భావిస్తున్నాయి. 2 రోజుల క్రితం ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు కాల్పుల విరమణపై చర్చించేందుకు భద్రతా సమావేశాన్ని నిర్వహించారు. అయితే కాల్పుల విరమణ ఒప్పందం కుదిరినా లెబనాన్ నుంచి ఇజ్రాయెల్ సైన్యం పూర్తిగా వైదొలిగే అవకాశం లేదని జెరూసలేం వర్గాలు చెబుతున్నాయి. ఇది లెబనీస్ సైన్యంపై తీవ్ర ఒత్తిడి తెచ్చేందుకు ఓ ఎత్తుగడగా నిపుణులు వివరిస్తున్నారు. వాస్తవానికి ఉత్తర సరిహద్దుల్లో హిజ్బుల్లా పూర్తిగా వైదొలిగి లెబనాన్ ఆర్మీ రావాలని ఇజ్రాయెల్ కోరుకుంటోంది. ఇదిలా ఉంటే అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ వస్తే ఒక యుద్ధం ఆగిపోతుంది. అదే యుక్రెయిన్ యుద్ధం. అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తొలి రోజే యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తామని ట్రంప్ ఇప్పటికే పదే పదే చాలా క్లారిటీగా చెప్పారు. దీంతో యుద్ధం విషయంలో యుక్రెయిన్ మూటాముల్లే సర్దుకుంటోంది. యుద్ధంలో రష్యాను వీలైనంత నష్టాల్లో ముంచేయాలని యుక్రెయిన్ యత్నిస్తోంది. రష్యాకు చెందిన కరస్క్ రీజియన్లో ఎక్కువ భూభాగాన్ని స్వాధీనం చేసుకునేందుకు ప్లాన్ వేసింది. ఈ క్రమంలో కరస్క్లో కిమ్ సైనికులను, రష్యా సేనలను భారీగా హతమార్చినట్టు యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తేల్చి చెప్పాడు. ట్రంప్ వస్తే యుక్రెయిన్ యుద్ధం ఆగుతుందో లేదో తెలియదు. కానీ మరో యుద్ధాన్ని ప్రారంభించేందుకు మాత్రం ట్రంప్ సిద్ధమవుతున్నాడు. ఇన్నాళ్లు యుక్రెయిన్ భుజాలపై గన్ను పెట్టి రష్యాపై అమెరికా అధ్యక్షుడు కాల్పులు జరిపాడు. ఇప్పుడు ట్రంప్ కూడా ఇలాంటి ఎత్తుగడకే శ్రీకారం చుట్టనున్నట్టు తెలుస్తోంది. ఇజ్రాయెల్ భుజంపై క్షిపణి పెట్టి ఇరాన్ను ధ్వంసం చేసేందుకు వ్యూహాలను పన్నుతున్నాడు. వాస్తవానికి ఇరాన్పై దాడి చేయాలని ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు బైడెన్కు అతడి టీం సూచించింది. ఇరాన్పై దాడికి ఇది సరైన సమయమని బైడెన్ టీం భావిస్తోంది. కానీ బైడెన్ మాత్రం నిరాకరించాడు. అయితే ట్రంప్ మాత్రం ఇరాన్పై కయ్యానికి కాలు దువ్వుతున్నాడు. ఇరాన్పై దాడికి ఇజ్రాయెల్కు ఇప్పటికే ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు కూడా నివేదికలు వస్తున్నాయి. ట్రంప్ ఎందుకు దాడి చేయాలనుకుంటున్నాడు? ఇరాన్ అణు కార్యక్రమాలపై మొదటి నుంచి అమెరికా ఆందోళన చెందుతోంది. గతేడాది అనుమానాస్పద ప్రయోగాన్ని ఇరాన్ నిర్వహించినట్టు అనుమానిస్తోంది. కొంతకాలం ఇరాన్ అణు కార్యకలాపాలపై అమెరికా నిఘా పెట్టింది. అయితే ఇరాన్ పొజిషన్లో ఎలాంటి మార్పులొచ్చాయి? తాను పెంచి పోషించిన ఉగ్రశక్తులు బలహీనంగా మారటంతో ఇరాన్ ఆందోళనకు గురవుతోంది. ఈ నేపథ్యంలోనే తమను తాము బలంగా మార్చుకోవటానికి ఇరాన్ అణు పరీక్షలకు సిద్ధమయ్యేందుకు అవకాశాలున్నాయి. ఇదే వాషింగ్టన్ను టెన్షన్ పెడుతోంది. నిజానికి ఇరాన్పై అమెరికాలోని బైడెన్ యంత్రాంగం పట్టుకోల్పోయింది. బైడెన్ హయాంలోనే ఇరాన్ అణుబాంబు దిశగా చేరువైంది. 2021లో 60% యురేనియం శుద్ధి చేయటం ఇరాన్ ప్రారంభించింది. 90% శుద్ధి చేసిన యురేనియంతో న్యూక్లియర్ ఆయుధాన్ని తయారు చేయొచ్చు. 2021లోనే 60% శుద్ధి చేసిన యురేనియం ఇరాన్ వద్దుంటే ఇప్పటికీ 90% శుద్ధి చేసి ఉండొచ్చని అమెరికా అంచనా వేస్తోంది. 4 అణుబాంబులు తయారు చేయటానికి సరిపడా 90% శుద్ధి చేసిన యురేనియం ఇరాన్ వద్ద ఉన్నట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. యురేనియంను 90% శుద్ధి చేయటానికి కేవలం ఒక వారం రోజులు చాలు. కానీ అణ్వాయుధం తయారు చేయడానికి మాత్రం ఏడాది కాలం పడుతుంది. ఈ లెక్కన ఇరాన్ వద్ద అణ్వాయుధాలుండొచ్చన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఇరాన్ను ట్రంప్ ఎలా హ్యాండిల్ చేయబోతున్నారు? ట్రంప్ మొదటి టర్మ్లో ఇరాన్ పాలసీ చాలా స్పష్టంగా ఉంది. ఇరాన్పై తీవ్రమైన ఒత్తిడి పెంచటమే ట్రంప్ విధానం. తాజా సంకేతాలు ఏం చెబుతున్నాయంటే మొదటి టర్మ్లో ట్రంప్ ఇరాన్పై ఎక్కడి వరకు వెళ్లాడో అక్కడి నుంచే మళ్లీ ప్రారంభించే అవకాశాలున్నాయి. ఇప్పుడు ఇరాన్ బలహీనంగా ఉంది కాబట్టి బహుశా ట్రంప్ మరింత కఠినంగా వ్యవహరించేందుకు ఛాన్సుంది. ఈ విషయం తెహ్రాన్కు కూడా బాగా తెలుసు. కొత్త సంవత్సరం సందర్భంగా ఇరాన్ విదేశాంగ మంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. ఇరాన్ అణు విషయంలో 2025వ సంవత్సరం అత్యంత కీలకమైనదని అబ్బాస్ అరాగ్జీ చెప్పారు. తాజాగా ఇజ్రాయెల్కు కూడా ఇరాన్ మంత్రి వార్నింగ్ ఇచ్చారు. తమపై దాడి చేస్తే ఎదురుదాడి తప్పదని హెచ్చరిస్తున్నాడు. ఇజ్రాయెల్ దాడులను ఎదుర్కొనేందుకు తాము సిద్ధంగా ఉన్నామని తెహ్రాన్ స్పష్టంగా చెబుతోంది. అక్టోబర్ 1న చేసిన దాడులను గుర్తు చేసుకోవాలంటూ ఇజ్రాయెల్కు కౌంటరిస్తోంది. తాజాగా అటు ఇజ్రాయెల్ ఇటు తెహ్రాన్ చేస్తున్న వ్యాఖ్యలతో పశ్చిమ ఆసియాలో ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఈ రెండు దేశాలు పరస్పరం దాడికి దిగితే పరిస్థితి ఏమిటంటూ ఆయా దేశాలు టెన్షన్ పడుతున్నాయి. పూర్తిస్థాయి యుద్ధానికి దిగితే మాత్రం మూడో ప్రపంచ యుద్ధం తప్పదని నిపుణులు హెచ్చరిస్తున్నారు.